చిన్న ఈ మిగతా అదర్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల సాంగ్ కొంచెం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఇన్‌స్టాలో బాగా రీల్స్ చేస్తున్నారు.
ఇన్‌స్టాలో ఇదే ఉంది మొత్తం.
మొత్తం ఇదే ఉంది గదా! ఇప్పుడు ట్రెండ్.
హ్మ్. అవును.
సో, మంచి హిట్ కొట్టారు.
<giggles> గట్టిగా.
ఎంజాయ్ చేస్తున్నారా ఫుల్లు? పార్టీలయినాయా?
ఆ! అమ్మవారి దగ్గర మొక్కు తీర్చుకున్నాం. హ్మ్.
అవునా? ఓకే. సో, బ్యాక్ బోన్స్ అంటే ఎవరని చెప్తారు లైఫ్‌లో?
దిలీప్.
దిలీప్. ఫుల్ సపోర్టా?
దిలీప్ సికిందర్. హ్మ్. దిలీప్ ఇగ వేరు.
ఓకే.
అతను డబ్బుల గురించి అసలు ఆశించడు.
హ్మ్.
ఆహ్, డబ్బులంటే ఫస్ట్ నా వోళ్ళు మంచిగుండాలి. తర్వాత నేననుకుంటాడు. అలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం ఇగ.
ఓకే. సో, దిలీప్.
హ్మ్.
ఇంకా అంటే లైఫ్‌లో లో అయిన సిట్యుయేషన్స్ ఉన్నాయా? ఇండస్ట్రీ పరంగా గాని, ఫ్యామిలీ పరంగా గాని ఇబ్బందులు పడి బాధపడిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
హ్మ్. ఉ ఉంటాయి ఇగ ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కువ అంటే ఆ సిట్యుయేషన్‌లో ఎప్పుడైనా డౌన్ అయిపోయి ఏడ్చి అంటే ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకోకుండా ఉన్నాయా అలాంటివి గూడా?
హ్మ్. నేనేమున్నా ఫస్ట్ దిలీప్ అన్నతోనే మా ఇంట్లో గూడా షేర్ చేసుకోను. దిలీప్‌తోనే షేర్ చేసుకుంటా. వాడు ఇగ కొన్ని చెప్తుంటాడు. ఆహ్, ఒక రెండు రోజులు టెన్షన్ తీసుకోకుండా బయట ఏడికన్నా తీసుకెళ్తాడు.
హ్మ్.
వాడే డబ్బులు ఎ- ఎందుకు ఏమని చెప్పడు. ఇప్పుడు నేనిప్పుడు చెప్తే సాయంత్రం ఫోను చేసి మనం ఈడికి పోతున్నాం అని చెప్పి తీసుకుపోతుంటాడు. టూ డేస్ అక్కడ మొత్తం ఇగ తిప్పి తిప్పి మళ్ళీ తెచ్చేస్తాడు. తర్వాత అర్థమైతది మనకి.
ఓకే. ట్రిప్స్ ఎళ్తూ ఉంటారా జనరల్‌గా?
ఆ! చాలా.
ఓకే. ఎగ్ లాస్ట్ ఎళ్ళిందేంటి ప్లేస్?
మేము కేదర్‌నాథ్ ఎళ్ళినాం పోయిన ఇయరు.
హ్మ్.
తర్వాత అరుణాచలం, తిరుపతి.
ఓకే.
హ్మ్.
సో, ఏమిష్టం లైఫ్‌లో అంటే యాక్టింగ్ కాకుండా ఇంకా పర్సనల్‌గా ఏమిష్టం మీకు? అంటే ట్ర- ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి.
ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి.
ఇంకా?
అదే కు- నా గోల్ అండి అదే.
డ్రీమ్స్ అంటూ అంటే ఇంకా కొన్ని ఉంటాయి కదా! ట్రావెలింగ్ చేయాలి, లేదంటే జాబ్ చే- ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఒక కార్ కొనుక్కోవాలి, బైక్ గొనాలి లైక్ అట్లాంటియేమన్నా ఉన్నాయా?
ఇప్పుడు హ్మ్, హ్మ్. ఇప్పుడు డ్యాడీ వాళ్ళు చదువుకోకుండా మనకు కొంచెం అంటే వాళ్ళు పని జేసి మనకింతవరకు పెంచిర్రు. మన నెక్స్ట్ జనరేషన్‌కి కొంచెం మంచిగా చూసుకోవాలనే గోల్ అంతే.
శత్రువులున్నారా?
ఉంటారు.
ఉన్నారా?
ఉంటా.
గిట్టని వాళ్ళు కొంచెం అరే!
హ్మ్.
వీడు ఎదుగుతున్నాడు. వీడికి సక్సెస్ వచ్చింది అని.
హ్మ్. ఫ్యామిలీలో ఉన్నారు. మా డ్యాడీకి చెప్పి నన్ను కొట్టిపిస్తుండే. ఈడు బయట నీ కొడుకు అమ్మాయిలతోని తిరుగుతుంటాడు. <smacks lips> అంటే ఆ షూట్‌లు చేస్తుంటే అమ్మాయిలతోని తిరగడం అనుకుంటా. రీల్స్ ఇప్పుడు నార్మల్‌గా మీరు మేము మాట్లాడుకున్నది అప్- వా- విలేజ్ మైండ్ కదా! ఇగ డ్యాడీ వాళ్ళది.
ఆ! ఆ!
వాళ్ళకి ఫోను చేయడము, నీ కొడుకు అట్లా చేస్తుండు, ఇట్లా చేస్తుండు అని చెప్పి కొట్టియడం అట్లా ఇట్లా చేస్తుండే అప్పట్లో.
లాస్ట్ ఎప్పుడు కొట్టారు?
లాస్ట్ నా టెన్త్‌లోనే టెన్త్ టెన్త్‌లో కొట్టిండు అంతే.
టెన్త్‌లో కొట్టారా లాస్ట్?
అంటే ఇంట్లో ఉండకపోతుండే. బాగా బయటనే తిరుగుతుండే.
<chuckles>
ఏడ ఆవారా అయిపోతాడని చెప్పి కొడుతుండే.
బట్ ఈరోజు అంటే ఇంత హిట్ అయింది గదా! మరి హ్యాపీయా?
హ్మ్. చెప్పుకోడు డ్యాడీ.
హ్మ్.
అమ్మకి చెప్పుకుంటుంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్పుకుంటుంటాడు.
హ్మ్.
వాళ్ళు ఒక్కొక్కసారి ఫోను చేస్తారు. హ్మ్. మీ డ్యాడీ ఇట్లా, అట్లా, ఇట్లా కష్టపడుతుంటాడు ఇగ చెప్తుంటారు. మనకు తెలవకుండా ఏముంటది గానీ.
వాళ్ళకే అర్థమైపోతది. అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అంటే నార్మల్‌గా మన విలేజ్ సైడ్ ఎట్లా అనుకుంటారు? అరే! ఏదో ఒక జాబ్ చేసుకోవాలి. నెలకు ముప్పై వేలో, నలభై వేలో వచ్చి వాడి క వాళ్ళ ఇంట్లో ఏమి ఇయ్యాల్సిన అవసరం లేదు గానీ, వాడి కాళ్ళ మీద వాడు బతికితే రేపు పొద్దున ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని ఇంటికొస్తే అట్‌లీస్ట్ ఆ అమ్మాయిని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదా!
అవును. అవును.
నార్మల్‌గా. సడెన్‌గా యాక్టింగ్ అంటే ఒక భయం స్టార్ట్ అయితది.
హ్మ్.
ఒకవేళ హిట్ రాకపోతే సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఆ!
డిప్రెషన్‌లోకెళ్ళిన వాళ్ళున్నారు.
ఉన్నదైతే నేను డ్రింకు, స్మోక్ అనేది జేయను.
హ్మ్.
అవి చేసిర్రని కొట్టిపిచ్చిండు ఒకసారి. హ్మ్.
అయ్యయ్యో!
మా అమ్మ బాగా నమ్మకం నాకు. మా అక్కకి ఇంకా నమ్మకము.
హ్మ్.
మా అమ్మ ఇగ తాగడు వాడు, నా కొడుకు తాగడు అని జెప్పి మా డ్యాడీతోని ఫైట్ జేషింది.
ఓకే.
హ్మ్.
సో
నాకు జెప్పినోళ్ళు వేస్ట్ గాళ్ళ అది ఇది అని జెప్పి వాళ్ళని ఇగ డ్యాడీ, మమ్మీ కొట్లాడుకుర్రు.
అర్థమైంది.
తర్వాత ఆహ్, మా ఉంటారు గదా రిలేషను. వాళ్ళని అడిగిండు. మా ఫ్రెండ్స్‌ని వాళ్ళని అడిగితే డ్యాడీ ఎంబడ పోయిర్రు. వాళ్ళని అడిగిండు ఒకసారి. తాగుతాడా అంటే వాళ్ళు జెప్పిర్రిక.
ఓకే.
నీ కొడుకు అట్లాంటోడు గాదు. మేము ఉన్నా గాని నీ కొడుకు తాగడు. మాకే వద్దంటుంటాడు అట్లా ఇట్లా అని జెప్పిర్రు. <chuckles> అప్పటి నుంచి నమ్మకం నేను తాగనని డ్యాడీకి గూడా.
ఓకే.
ఎవరు జెప్పినా నమ్మడు. నా మీద గట్టి నమ్మకం ఇగ.
అర్థమైంది. <chuckles> ఇంకెవరేం చెప్పినా గూడా నమ్మే ఛాన్స్ లేదు.
హ్మ్. నమ్మడు.
ఓకే. సో, ఫుల్ సపోర్ట్ అయితే ఇప్పుడింకా ఇంట్ల యాక్టింగ్ పరంగా.
హ్మ్. సపోర్ట్. హ్మ్. మా మామ గూడా.
హ్మ్.
ఆయన ఫస్ట్‌లో తిడుతుండే. అంటే ఆయన కానిస్టేబులు. చదువుకోవాలి, అది జేయాలి. నీ తర్వాత మా మా పిల్లలున్నారు. వాళ్ళేం నేర్చుకుంటారు నిన్ను జూసి తిరుగుతున్నావు అని జెప్పి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఇప్పుడేమనడు.
ఓకే.
నేనొక సక్సెస్‌లోనే ఉన్నా అనుకుంటాడు మామ.
ఓకే. ప్రపోజల్స్ ఏమన్నా వచ్చినాయా? ఈ సాంగ్ తర్వాత ఇంత పెద్ద హిట్ అయింది గదా! <chuckles> అమ్మాయిలు మెసేజ్‌లు పెడుతున్నారా మరి?
<chuckles> హ్మ్. పెడుతున్నారు.
ఏమని?
చూసి రిప్లై ఇస్తలేను.
<chuckles> చూస్తున్నారా అయితే?
రిక్వెస్ట్‌లలో ఎళ్తుంటాం గదా!
హ్మ్.
నార్మల్‌గా <smacks lips> పెద్ద అకౌంట్ నుండి ఏమన్నా మెసేజ్ వచ్చిందా? ఎవరైనా మనకు కామ్ కామెంట్స్ ఇచ్చిర్రా?
అవునవును.
అవే చూసి సంతోషపడతాం మనం. సాంగ్ డబ్బులు తర్వాత గాని ఏం కామెంట్‌లని.
అవును. అవును. ఏం కామెంట్‌లొ
ఇగ ప్ర ప్రపోజల్ వచ్చినాయి చూసి చూసి డిలీట్ చేసేస్తున్నా.
ఎందుకు డిలీట్ చేయడం?
అంటే డిలీట్ ఫర్ ఎవ్రీవన్. డైలీ ఎన్ని మెసేజ్‌లన్నా వత్తాయి అవి. ఒక వెయ్యి రిక్వెస్ట్‌ల దాకా వచ్చినాయి. <chuckles>
అయ్యయ్యో! పాపం అమ్మాయిలు.
అమ్మాయిలని మొత్తం వెయ్యి రిక్వెస్ట్‌ల దాకా వచ్చినాయి. అందరు అమ్మాయిలు కాదు.
<chuckles> అందులో అట్‌లీస్ట్ ఓ రెండు వందల మంది అమ్మాయిలు ఉండరా?
హ్మ్. ఉండొచ్చు.
ఉ- ఉండొచ్చు. ఉంటారు.
<chuckles>
<chuckles> ఓకే. మీరు బాగా నవ్వుకున్న మెసేజ్ ఏదన్నా ఉందా? ఎవరైనా అమ్మాయి
ఆ! ఒకతను కామెంట్ అమ్మాయిది గాదు.
హ్మ్.
ఒకతను కామెంట్ ఏం చేసిండంటే ఇంత పెద్దగా పెట్టిండు.
నచ్చావని పెట్టాడా? ఏమని?
ఫస్టు లక్ష్మణన్నని పొగిడిన తర్వాత అమ్మాయి హీరోయిన్‌ని పొగిడిండు. తెలంగాణ పట్టు ఆహ్, యూట్యూబ్‌లో రాజమౌళి జ జక్కన్న అని చెప్పి అన్నం <unintelligible> తర్వాత నా గురించి రాసిండు. జాకీ ఆహ్, 'టైటానిక్‌లో జాక్‌లా, 'పుష్పలో అల్లు అర్జున్‌లా, 'శ్రీమంతుడులో మహేష్ బాబులా' అన్ని మూవీస్ పెట్టి అయన్నీ కలిపితే కిట్టు అని పెట్టిండు.
ఆ!
అక్కడ నవ్వుకున్నా.
<laughs> ఓకే. అంటే నచ్చిందేమో సాంగ్ అంతా.
హ్మ్.
ఓకే. ఇంకా ఇంకేం అంటే లైక్ అమ్మాయిల నుండి రాలేదా మీకు? అంటే అంత డీప్‌గా కనెక్ట్ అయిపోయి కిట్టు గారు నేనున్నాను. <chuckles> ఆ అమ్మాయి కోసం ఎందుకంత రియల్ లైఫ్‌లో ఏమన్నా జరిగిందా?
హ్మ్. <chuckles> ఏం రాలేవు అట్లా. హ్మ్.
అట్లా.
అట్లేం రాలే. అంటే రియల్ లైఫ్‌లో అయింది నీకు బ్రేకప్ అయిందా?
ఫన్.
నిన్ను మిస్ చేసుకున్న అమ్మాయి ఎవరు? బ్యాడ్ గర్ల్ అట్ల ఇట్లా అని పెట్టిర్రు.
<laughs> అయ్యయ్యో!
నన్నెవరు మిస్ చేసుకోలేరు గానీ. <chuckles>
ఏ రియల్ లైఫ్‌లో ప్రపోజల్స్ రాలేదా మరి?
హ్మ్. అప్ వచ్చినాయి అన్నీ ఇగ.
స్కూల్‌లో, కాలేజ్‌లో?
ఐస్ బావుంటాయి నీవి అది ఇది అని చెప్పి వస్తుండే.
హ్మ్. ఓకే. మరి ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలనిపించలే. నీకెవరు అమ్మాయిలు నచ్చలే?
అప్ ఇగ అది మనకు ఆ జనరేషన్‌కి అట్రాక్షన్ అనుకున్నా. తర్వాత తెలిసింది.
అచ్చా! అయితే స్టోరీ ఉంది.
హ్మ్. చిన్న చిన్న స్టోరీలు.
స్టోరీలంట.
హుహు.
<chuckles> ఓ ఎన్నుంటాయి? ఓ పది, పదిహేను ఉంటాయా?
లేవు రెండు.
రెండు. రెండు గూడా అంటే స్టోరీలు వదిలేసినయేనా?
అంటే వాళ్ళకి నాకు సెట్ గాక.
ఎలా?
ఆ!
ఎట్లా సెట్ కాలేదంటే?
ఇగ వాళ్ళకి పెళ్లయిపోవడం.
ఓహ్! అయితే రియల్ లైఫ్‌లో గూడా అమ్మాయికి పెళ్లయిపోయింది. ఆ!
హ్మ్.
మరి మీరు డిప్రెషన్‌కెళ్ళిర్రా? లైట్ తీసుకుర్రా?
ఏమెళ్ళలే. లైట్ తీసుకున్నా.
లైట్ తీసుకొని నెక్స్ట్ ఉందిలే అనుకున్నారా?
ఉంటదిలే ఫ్యూచర్‌లో మనకేడికి పోతది. వాళ్ళు ఇగ వాళ్ళు కాదు.
మనకేడికి పోతది ఫ్యూచర్‌లో ఉంటదిలే.
<chuckles>
<laughs> ఓకే. ఓకే. సో, అట్లా అనుకోని మరి ఇప్పుడు మళ్ళీ తర్వాత ఆ అమ్మాయిలు గాని, లేదంటే ఎవరైనా మళ్ళీ కాంటాక్ట్ అవ్వడానికొచ్చారా?
హ్మ్.
అరే! బా చేసినావు.
నంబర్ లేదు వాళ్ళది నా దగ్గర.
ఇన్‌స్టాలో?
ఇన్ ఇన్‌స్టాలో కూడా ఏం అంటే నార్మల్‌గా మనం ఐడీలు చూసి మెసేజ్ చేత్తంగా రిప్లై.
హుహు.
ఏం లేదు.
అట్లా. ఓకే. సో, మరి నెక్స్ట్ అంటే ఎలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నావు? ఇండస్ట్రీ అమ్మాయినా? లేదంటే అమ్మ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఏంటి?
నేనే సెలెక్ట్ చేసి అమ్మ నాన్నకి చెప్తా.
ఓహ్! మీరే సెలెక్ట్ చేసుకుంటారు అయితే.
హ్మ్.
ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
అయ్యో!
కిట్టు అకౌంట్‌ని ఫాలో అయ్యే అమ్మాయిలు ఈ పాయింట్ కంపల్సరీ చూడండి.
<laughs>
నేను కట్ చేసి ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ కూడా పెట్టి కొలాబరేషన్ పెడతా.
ట్రెడిషనల్.
ట్రెడిషనల్.
పల్లెటూరు.
పల్లెటూరు.
ఇగ అమ్మ నాన్నలని అమ్మ లెక్క చూసుకోవడం.
అమ్మా నాన్నని చూసుకోవాలి.
హ్మ్.
హ్మ్.
గీ క్వాలిటీస్ ఉంటే చాలు.
అంతే మూడే.
హ్మ్.
ట్రెడిషనల్‌గా ఉండాలి.
ట్రెడిషనల్ అంటేనే అమ్మాయి ఆహ్, వచ్చేసింది మొత్తం అక్కడ.
ట్రెడిషనల్‌గా ఉండాలంట. ఓకే. సో, నెక్స్ట్ పల్లెటూరు అమ్మాయే అయ్యుండాలి.
హ్మ్.
అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి.
హ్మ్.
అంతే. ఈ త్రీ క్వాలిటీస్ ఉంటే అమ్మాయిలు ఎవరైనా మెసేజ్ పెట్టిన వాళ్ళలో ఈ త్రీ క్వాలిటీస్ ఉంటే మరి ప్లాన్ చేసుకోండి.
హ్మ్. ఫస్ట్ అర్థం చేసుకోవాలి నన్ను.
ఆ, మరి ఇది చెప్పలేదు కదా మీరు.
ఆ! చెప్తున్నా ఇప్పుడు.
<laughs> ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేదు. ఏం లేదు.
గుర్తొచ్చినాయా?
ఏం లేదు. ఏం లేదు.
అర్థం చేసుకోవాలి. ఏ విషయంలో?
అన్నిట్లో ఇగ.
అన్నిట్లల్లో.
ఇగ నార్మల్‌గా ఇండస్ట్రీ అంటేనే భయపడుతుంటారుగా అమ్మాయిలు.
మరి ఇండస్ట్రీ అమ్మాయి వద్దా?
హ్మ్.
ఇండస్ట్రీ అమ్మాయి అయితే వద్దా?
ఇండస్ట్రీ అమ్మాయి మనకు సెట్ కాదు. తర్వాత వాళ్ళకి మ నార్మల్‌గా మనం అర్థం చేసుకుంటాం గానీ అమ్మానాన్నలు ఆమె షూట్ చేయొద్దంటే హ్మ్, షూట్‌కెళ్తా మ ఓ డిషుమ్ డిషుమ్ అయితదంతా.
హ్మ్. <laughs> డిషుమ్ డిషుమ్ అయితది వద్దంట.
హుహు.
ఓకే. సో, నార్మల్‌గా మీరు ఫోక్ ఇండస్ట్రీలోనే ఉన్నారు కాబట్టి, ఇప్పుడు ప్రెజెంట్ వర్క్ చేస్తున్న వాళ్ళలో అమ్మాయిలలో మీకు నచ్చే అంటే యాక్టింగ్‌లో మీకు నచ్చే పర్సన్ ఎవరు? అబ్బాయిల్లో ఎవరు బా చేస్తారు అనిపిచ్చేది?
అబ్బాయిల్లో టోనీ అన్న.
హ్మ్.
టోనీకి.
Tony kick.
మస్తు చేస్తాడన్న.
Next level. 'Teri Meri Katha' అందులో లక్ష్మణ్ గారు గూడా ఫ్రెండ్ క్యారెక్టరే గదా!
లక్ష్మణ్ అన్ననే డైరెక్షన్. హ్మ్.
నెక్స్ట్ లెవెల్ దానికోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు పార్ట్ టూ.
అదే. టోనీ అన్నది డైరెక్ట్ ఇగ మనకు సెవెంటీ మీదనే కనిపిస్తాడన్న. సెవెంటీ ఎంఎం మీదనే కనిపిస్తాడు.
అవును. ఆయన ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నా.
<chuckles> హ్మ్.
<chuckles> ఓకే.
హ్మ్.
సో నెక్స్ట్ అమ్మాయిలు.
అమ్మాయిలలో ఇక నీతు బాగా చేస్తుంటది.
నీతు గారు.
ఉమ్, అంటే ర్యాంప్ కూడా బాగుంటది. నన్ను అన్నయ్య అని పిలవడము, యాక్టింగ్ చేసేటప్పుడు షూట్ కి మంచి రెస్పాన్స్ అవ్వడము.
మ్మ్. మ్మ్.
నీతు.
ఇద్దరే.
ఉమ్.
ఇంకెవరైనా ఉన్నారా?
ఉమ్, సోని వైష్ణవి.
సోనీ వైష్ణవి. ఓకే. ఇప్పటి వరకు మీ పక్కన కో యాక్టర్ గా యాక్ట్ చేసిన అమ్మాయిలో మీకు అరే ఈ అమ్మాయి వస్తే ఇంకా షూట్ కంఫర్ట్ గా ఉంటది, ఆ, అంటే షూట్ లాగా కాకుండా నార్మల్ గా ఏదో మనం వెళ్ళాము హ్యాపీగా గడిచిపోతది, పర్టికులర్ షూట్ చేస్తున్నాము అనే ఫీలింగ్ రాకుండా మనది అన్న ఫీల్ వస్తది అన్నట్టు ఎవరైనా ఉన్నారా co actors?
ఉమ్. ఉమ్.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.